చేవెళ్లలో జరిగిన ముగ్గురు అమ్మాయిల సంఘటన గురించి, ఈ తెలంగాణ రాష్ట్రంలో కోటి ఉమెన్స్ కాలేజ్ ముగ్గురు విద్యార్థుల గురించి ఒక్క లుచ్చ రాజకీయ నాయకుడు కూడా మాట్లాడలే. ఈ తెలంగాణ రాష్ట్రంలో మా భూముల మీద సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అరే నాగార్జున ఫాల్తుగా, అరే బాలకృష్ణ, అరే చిరంజీవిగా, నీ ఇంట్లో నీ అమ్మమ్మ చచ్చిపోతే అక్కడున్న ప్రతిపక్ష నాయకుడు లుచ్చ రాజకీయ నాయకుడు కూడా కేటీఆర్ గారు, ఇటు రేవంత్ రెడ్డి గారు పోయి మాట్లాడతాడు. మా విద్యార్థుల ఇంటికి పోయి ఒక్క నాయకుడు కూడా మాట్లాడట్లేరా? మీకు డబ్బులు ఎక్కడే? మీ టికెట్లు కొనుక్కొని చూస్తే మీరు బతుకుతున్నారా? వెంటనే నాగార్జున నీ బిగ్ బాస్ షోను బంద్ చేసుకోవాలి. ఏం పనికిరాని మెసేజ్ ఇస్తున్నా మా విద్యార్థులకి. దువ్వాల మాధురి అని ఎవడో శ్రీనివాస్ అని ఏదో పనికిరాని అన్ని తీసుకొచ్చి బిగ్ బాస్ లో పెట్టి మా విద్యార్థులను ఆగం చేస్తున్నారు. ఈ మానుకోపోతే తక్షణమే మిమ్మల్ని ఇంటిని ముట్టడి చేస్తాం. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా మీ ఇంట్లో మీ కుటుంబంలో జరిగితే స్పందిస్తారు. మా పేద విద్యార్థులు ఏమి బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థుల మీద మీరు ఒక్క నాయకుడన్నా స్పందించి మాట్లాడితే బాగుంటది. లేని ఎడల మేము అన్ని రాజకీయ నాయకులు ఇల్లు కూడా ముట్టడి చేస్తాం, మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇలా రాష్ట్రంలో రోడ్లు బాగు చేయండి రా బాబు. మీ దోపుకోవడానికి బంద్ చేసుకుని కాంట్రాక్టులు ఈ రోడ్లు బాగు చేస్తే కాలేజీలు లేవు, లైబ్రరీలు లేవు, తినడానికి తిండి ఫుడ్ ఖరాబ్ అవుతుంది. ఇలా గురుకులాల్లో విద్యార్థులు చనిపోతున్నారు, మా బతుకులు ఆగమవుతున్నాయి. అందుకనే అస్సాంలో గన్ పరిషత్ అనే ఒక యువకులే పార్టీ పెట్టుకుని రాజకీయంగా అక్కడ విద్యార్థులే పరిపాలిస్తారు, సుభిక్షంగా పరిపాలిస్తారు. ఎందుకంటే విద్యార్థి మేధాశక్తి ఎక్కువ ఉంటుంది. మీకు అర్థం కాని సన్నాసులారా, మీ వెనక ఎవరు చెప్తుండో ఈ విషయంపై మీరు స్పందించకపోతే ఖబర్దార్, మేము ఏం చేయాలో అదే చేస్తాం. మీరు వెంటనే స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం విద్యార్థి జేఏసీ నుంచి.